Welcome to Arunasri channel అండి. అనుకోకుండా జరిగింది ఇది. నేనేం చేశానంటే వేరుశనగ పప్పులు నానబెట్టా ఒక 8 గంటలు ఈ డబ్బాలో నానబెట్టి నీళ్ళన్నీ వంచేసి దీంట్లో పెట్టుంచాను. తినడం మర్చిపోయాను. తిందాం అనుకున్నాను, గుర్తులేదు. గుర్తులేకపోతే 2 రోజుల తర్వాత చూస్తే ఇలా మొలకలు వచ్చేసినాయండి. అది చూస్తే ఎంత హ్యాపీగా అనిపించింది అనమాట. తెల్లటి మొలకలు చక్కగా వచ్చినాయి. ఇది తింటే ఎంత ఆరోగ్యమో తెలుసా? ముందు వెయిట్ లాస్ వాళ్ళు తప్పనిసరిగా ఇది చేయొచ్చండి. వెయిట్ లాస్ అవుతారు త్వరగా. అంటే మనకు ఆకలి అవ్వదు, అదొకటి. ఎముకల్లో నడుము భాగంలో గుజ్జు పెరుగుతుంది, మనకి నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయి. తర్వాత మెగ్నీషియం, కాల్షియం ఇలాంటి రకరకాలైన విటమిన్స్, మినరల్స్, డి విటమిన్ కూడా ఉంటుందండి వీటిల్లో. తప్పనిసరిగా ప్రతిరోజు మన ఆహారంలో ఇలాంటి మొలకెత్తినవి కానీ నానబెట్టినవి కానీ మనం తీసుకున్నట్లయితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ ఇది అనుకోకుండా నేను కావాలని చేసి నానబెట్టి మొలకలు తెచ్చింది కాదు. నేనేమనుకుంటానంటే మొలకలు రావాలి అంటే ఒక క్లాత్లో పెట్టాలి, ఆ క్లాత్ని తడపాలి, లేదంటే ఇట్లాంటి బాక్సులు అమ్ముతారు చిల్లు చిల్లులు వాటిలో పెట్టాలి అని నేనేం చేస్తానంటే నానబెట్టినవి ఎక్కువ తింటూ ఉంటాను, నానబెట్టుకున్నవే తింటూ ఉంటాను అనమాట ఎక్కువ భాగం. అయితే ఈసారి అనుకోకుండా నేను మర్చిపోయేసరికి మొలకలు వచ్చేసరికి ఓహో ఇలా ఉంచితే మొలకలు వస్తాయి, ఈ విషయాన్ని మీతో పంచుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. నా హ్యాపీనెస్ని మీతో పంచుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత పెద్ద పొడవు మొలకలో చూడండి. నేనేం చేశానంటే దీన్ని 2 రోజులు మర్చిపోయాను. 2 రోజులు, అవును, 2 రోజుల పాటు మర్చిపోయాను. మనం ఇట్లా నానబెట్టిన 2 రోజులు ఉంచుకున్నామంటే చక్క మొలక వస్తుంది. మళ్ళీ ఎక్కువ ఉంచవాకండి, ఎక్కువ ఉంచితే దాంట్లో మొలకలు ఎండిపోవడం అలాంటి ప్రమాదం జరగటానికి ఉంటుంది. అందువలన 2 రోజులు చాలు. ఈరోజు ఒక 5-6 గంటలు నానబెట్టండి, నీళ్ళలో నుంచి తీయండి, మళ్ళీ దాన్ని మర్చిపోకండి, తీయండి. ఇలాంటి డబ్బాలో పెట్టి మూత పెట్టేయండి. ఓ పక్కన ఉంచారనుకోండి, ఒక రోజు తర్వాత 2 రోజుల తర్వాత మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండండి. అడుగున నీళ్లు చేరుతాయండి. అడుగున నీళ్లు చేరుతాయి కాబట్టి అడుగున ఒక క్లాత్ వేసుకున్నాం అనుకోండి, ఒక కర్చీఫ్ లాంటిది, ఆ నీళ్లు కూడా నిలవండి వాసన రావడం అలాంటివి ఉండదు, చాలా బాగా వస్తాయండి. అందుకని అందరూ తినండి. మనం మామూలుగా వేరుశెనగ పప్పులు పచ్చి తినేదానికి, నానబెట్టుకొని తినేదానికి పోషకాలు ఎక్కువ వస్తాయి నానబెట్టుకొని తింటే. నానబెట్టుకుని తినేదానికంటే కూడా మొలకలు తింటే పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. పోషకాలు మన శరీరానికి ఎక్కువగా అందుతాయి. ముందు ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళందరూ కూడా దీన్ని ఎలా తినాలంటే అసలు దాన్ని కొంతమంది ఇలా గుప్పెడితో తీసి ఇలా నోట్లో వేసుకొని నములుతారు. అది చాలా రాంగ్ అండి, అలా తినకూడదు. ఏదైనా 1, 2 తీసుకొని చాలా నెమ్మదిగా ఏదైనా పని చేసుకుంటూ నెమ్మదిగా నవలాలి. అంటే మీకు టైం ఉంటే కూర్చొని తినండి, నేను కాదన్ను. కానీ ఏదైనా పని చేసుకుంటూ అటొస్తా ఇటొస్తా తింటూ ఉన్నారనుకోండి, మధ్యాహ్నం కూడా ఆకలి అవ్వదు. ఉదయం మనం దీన్ని తినటం మొదలు పెడితే మధ్యాహ్నానికి కూడా మనకు అన్నం తినాలి, ఏదైనా చెయ్యాలి అలాంటి ఆలోచన రాదు. అలాగే సాయంత్రం పూట ఫ్రూట్స్ తిని పడుకునే వాళ్ళందరికీ ఇది ఒక మనవి. ఫ్రూట్స్ తిని పడుకుంటారు, పదవంగానే ఆకలేస్తూ ఉంటుంది, ఇంట్లో ఏది దొరికితే అది తినేస్తాం, మరి ఆకలి తట్టుకోవాలి కదా, అందుకని. అలాంటి కాకుండా ఇలాంటి మొలకలు ఉన్నాయనుకోండి, మొలకలు ఉంటే ఈ మొలకలు తిన్నాలు కొంచెం తీసుకొని ఒక గుప్పుడు మొలకలు తీసుకొని తిన్నాం అనుకోండి, హ్యాపీ, మనకు ఆకలే ఉండదు, తొందరగా వెయిట్ లాస్ అవుతారు. తర్వాత మోకాళ్ళు, ముందు మోకాళ్ళ ఆపరేషన్ల దాకా మీరు పోరండి, మోకాళ్ళ ఆపరేషన్లే ఉండవు. హ్యాపీగా లైఫ్ని మనం చివరి వరకు లీడ్ చేయొచ్చు. హార్ట్ అటాకులు కూడా రావు. మన హార్ట్లో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ మొత్తాన్ని తీసేస్తుంది. అబ్బో చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని ఉంటాయో బెనిఫిట్స్. మీరు చేసి చూస్తే, మీరు అనుభవిస్తే మీకు తెలుస్తుంది అనమాట బెనిఫిట్స్ గురించి, ఆ సంతోషం గురించి. Please subscribe our channel.